నమస్కారం. ఈరోజు పదకొండవ జాతీయ చేనేత దినోత్సవం సందర్భంగా ఇక్కడ గాంధీ జంక్షన్లో గాంధీ గారిని పురస్కరించుకుంటూ గార్లాండింగ్ చేసుకుని, అదే విధంగా ఒక హ్యూమన్ చైన్ అనేది కూడా ఫామ్ చేసి చేనేత కళని పరిరక్షించాలి, అదేవిధంగా ప్రోత్సహించాలి అనే ఉద్దేశంతో ఈరోజు ఈ కార్యక్రమం ఇక్కడ కండక్ట్ చేయడం జరుగుతుంది. సో చేనేత కళని మనం తప్పనిసరిగా పరిరక్షించాలి, అదేవిధంగా ప్రోత్సహించాల్సిన బాధ్యత అందరి మీద ఉంది. ఎస్పెషల్లీ ప్రజెంట్ ఉన్న సొసైటీలో చూసుకుంటే సింథటిక్ వస్త్రాలు ధరించడం వల్ల కూడా లైఫ్ స్టైల్ డిసీజెస్ వస్తున్నాయి అనేది చాలా స్టడీస్లో వెలువడుతుంది. సో చేనేత వస్త్రాలను ధరించడం వల్ల చేనేత కళను ప్రోత్సహించడమే కాదు, మన ఆరోగ్యం కూడా కాపాడుకోవడానికి చాలా తోడ్పడుతుంది. అయితే ఇందులో భాగంగా తప్పనిసరిగా జిల్లా యంత్రాంగం అంతా కూడా నెల్లూరు జిల్లా ప్రజానికి అందరూ కూడా మనవి చేస్తుంది, వారంలో ఒక్కరోజు తప్పకుండా కేవలం చేనేత వస్త్రాలు ధరించాలి అనే ప్లెడ్జ్ అయితే తప్పనిసరిగా ప్రజలందరూ తీసుకోవాలి. డెఫినెట్లీ నెల్లూరు జిల్లా యంత్రాంగం, డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ అందరం కూడా తప్పనిసరిగా డిస్ట్రిక్ట్ ఆఫీసర్స్ అందరికీ కూడా ఇది రిటర్న్ ఇన్స్ట్రక్షన్ కింద ఇస్తాము దట్ వారంలో ఒకరోజు తప్పకుండా ఆఫీసర్స్ అందరూ కూడా చేనేత వస్త్రాలతో చేసినవి మాత్రమే ధరించాలి అని, ఆ విధంగా ప్రోత్సహించాలి చేనేత కళని అనడంలో ఇది ఒక ఫస్ట్ స్టెప్గా డెఫినెట్లీ డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ తీసుకుంటుంది. Thank you.
హలో
సత్యం, నాన్నకి ఉన్నట్టుండి మూతి వంకరపోయింది. కాలు చెయ్యి కదిలించడం లేదురా. పెరాలసిస్ అనుకుంటా.
ఆ?
నాకు చాలా భయంగా ఉందిరా. త్వరగా రారా సత్యం.
ఏంటి నాన్నకు పెరాలసిసా?
ఆ?
వస్తున్నా అమ్మా.
కంగారు పడకు సత్యం, వెంటనే మీ నాన్నని ఎన్ఎల్ హాస్పిటల్కి తీసుకుని వెళ్ళండి. పెరాలసిస్ వచ్చిన ఫోర్ అండ్ హాఫ్ అవర్ లోపల ఇంజెక్షన్ చేస్తే పెరాలసిస్ నుంచి రికవరీ అవ్వచ్చు.
అవునా? సమయానికి చేతిలో డబ్బులు కూడా తక్కువ ఉన్నాయి.
మనలాంటి సామాన్యుల కోసమే సామాన్యుడికి సైతం కార్పొరేట్ వైద్యం అనే నినాదంతో ఎన్ఎల్ హాస్పిటల్ మనకు తోడుగా ఉంది. అక్కడ ఒకరికి ఇద్దరు వెల్ ఎక్స్పీరియన్స్డ్ న్యూరాలజిస్ట్ డాక్టర్లు అందుబాటులో ఉన్నారు. వెళ్ళిన వెంటనే సమయం వృధా అవ్వకుండా ట్రీట్మెంట్ మొదలు పెడతారు.
మనలాంటి సామాన్యులకు ఎటువంటి మెదడు మరియు నరాల సమస్యలకైనా కార్పొరేట్ స్థాయి వైద్యాన్ని అతి తక్కువ ఖర్చుకి అందిస్తుంది మన ఎన్ఎల్ హాస్పిటల్.
ఎనలేని అనుబంధం N L hospitals, opposite water tank, Magunta layout, near Annamayya circle, Nellore.